హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి 2025 ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా అందుతుంది, లేదంటే సరిగా అందదన్న విషయాన్ని తెలుసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఫిబ్రవరి నెలలో మీకు మీ యొక్క చతుర స్థానంలో శుక్రరాహుల యొక్క సంబంధం అనేది ఉంటుంది. మీ యొక్క షష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. గురు శుక్రుల యొక్క పరివర్తన, దాంతోపాటు మీకు ధర్మకర్మాధిపతి యోగం అని చెప్తారు. అంటే మీ యొక్క భాగ్యాధిపతి దశమాధిపతి యొక్క సంబంధం అనేది మీకు ఉంది కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మీకు మంచి అంగీకారం అనేది లభిస్తుంది. మీరు తీసుకునే ప్రయత్నానికి ఫలితం అనేది వస్తుంది. మీకు ఒక అప్రిషియేషన్ అనేది డెఫినెట్గా మీకు వస్తుందన్నమాట. మీరు రికగ్నైజ్ అవుతారు. మీరు ఇన్ని రోజులుగా మీరు ఎన్నో కష్టాలు పడి ఉంటారు, వృత్తి కోసం ఎంతో హార్డ్ వర్క్ చేసి ఉంటారు మీ యొక్క జాబ్లో. అయినప్పటికీ మీకు ఎటువంటి రికగ్నైజేషన్ మీకు లేదని మీరు బాధపడినట్టయితే ఈ నెలలో మీకు మంచి రికగ్నైజేషన్ అనేది కలుగుతుంది. మంచిగా అభివృద్ధి, ప్రమోషన్ లాంటివి కూడా మీకు వచ్చేందుకు అవకాశం ఉంది. దాంతోపాటు మీకు శుక్రుడు చతురస్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు సౌకర్యంగా ఉండగలుగుతారు. మీకు సౌకర్యమైన జీవితము వచ్చేందుకు అవకాశం ఉంది. కొంచెం లగ్జరీగా, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయటము, హ్యాపీగా ఉండటం అంతా కూడా మన మనోస్థితినిపై ఆధారపడి ఉంటుందన్నమాట. సో మనోస్థితి బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీకు కొంతవరకు అభివృద్ధి అనేది ఉంటుంది కాబట్టి మనశ్శాంతి అనేది కలిగేందుకు అవకాశం ఉంది. అయితే మీకు ఆరవ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి లోన్, అప్పు విషయాలు అయితే ఉంది. అప్పు విషయం అనేది మీకు కొంచెం సఫరింగ్, కష్టాలు అయితే ఉంది. కానీ అది మీరు ఫేస్ చేసే విధంగానే ఉంటుందన్నమాట. అంటే మీరు దాన్ని బేర్ చేయగలుగుతారు. మీరు బేర్ చేయగలిగేంత వరకే ఉంటుంది, అంతకు మించి ఉండదు. ఆరోగ్య విషయం కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఫుడ్ విషయాల్లో కొంచెం కాన్షియస్గా ఉండండి. ఎందుకంటే జీర్ణం సంబంధించిన సమస్యలు ఏదైనా మీరు ఎదుర్కొనేందుకు అవకాశం అయితే ఉంది. దాంతోపాటు అలర్జీ సంబంధించి ఏదైనా కూడా మీరు ఫేస్ చేయవచ్చు. అది పెద్దగా ఇబ్బంది కలిగించదు, అలా వచ్చి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీకు శుక్రరాహుల యొక్క సంబంధం అనేది ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇక వాహన యోగము, గృహయోగము అన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. ఇన్ని రోజులుగా మీకు డిలే అయ్యే విషయాలు కూడా కొంచెం మారుతుందన్నమాట. మీకు కొంతవరకు మీ యొక్క జన్మ జాతకం కూడా మీకు జరిగే దశాభుక్తులు అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు చెప్పిన విషయానికి గృహయోగానికి కానీ లేదా వాహన యోగానికి కానీ ఆ గ్రహస్థితులు మీకు కొంచెం అనుకూలంగా ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. సో ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు ఈ నెల అనేది మీకు చాలా వరకు బెటర్గా ఉంది, అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సో ముందు చెప్పిన జాగ్రత్తలను పాటిస్తూ లైఫ్ని బాగా మీరు లీడ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.